హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు ఉషా, మీ పేరు చెప్తారని ఆశిస్తున్నాను. కామెంట్ చేస్తారు కాదు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున మా ఇంట్లో పూజ మీరు కూడా చూసేయండి. నేను ఏ విధంగా దసరా పూజ అయితే చేసుకున్నాను. అయితే నాకు ఈ సంవత్సరం బాగా ప్రశాంతంగా ఉందండి. ఇవాళ కొబ్బరికాయ కొట్టాను, ఒకే దెబ్బకు పగిలింది. ప్లస్ ఎంత చక్కగా వచ్చింది అంటే కొబ్బరి చెప్పులు మీరే చూస్తారుగా వీడియోలో, చూసేయండి. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పూర్ణాలు పెట్టాను అనమాట. నిన్న నేను ఎంత మొత్తం నీట్గా సర్దుకున్నానో ఇవాళ పూజ చేసే ప్రాసెస్లో అన్నీ ఒక గిన్నె వాడాల్సింది నాలుగు గిన్నెలు వాడేసి సాయంత్రానికి ఒక చిన్న లారీ అంట్లయితే నేను రెడీ చేశాను అనమాట. మరి త్వరగా పూజ చేయాలన్న ఆశతోటి ఇలా చేతికి ఏది దొరికితే అది వాడేస్తూ ఉంటాను. అలా పని అనేది పెంచుకుంటాను అనమాట. మరి మీరు మాత్రం జాగ్రత్తగా చేస్తే మాత్రం మీకు చాలా మీరు బాగా చేసినట్టే అండి. నేను మాత్రం చాలా వరకు చాలా వాడేసి అలా చేస్తాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత తీరిగ్గా సర్దుకుంటాను. ఇంకా అప్పుడు మాత్రం ఉషబ్బా అనిపించింది. ఇంకా చేసేదేం లేదు, మనమే కదా వాడింది, మరి శుభ్రం చేయాల్సింది కూడా మనమే కదా, అదనమాట విషయం. ఇవాళ పూర్ణాలు చేశాను నైవేద్యంగా అని చెప్పాను కదా. ఈ పూర్ణాలు ఇంకా అమ్మవారికి పొంగల్ కూడా పెట్టాను. అయితే గారెలు చేయలేదండి, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోద్ది, ప్లస్ గారెలు మా పిల్లలు తినరనమాట. నాకు మాత్రం చాలా ఇష్టం. అయితే ఎలాంటి నాన్ వెజ్ వాళ్ళు తెచ్చుకోలేదు. మనమే అసలే ఒక్కసారి పూజ చేసాం అంటే ఈ నవరాత్రులు అసలు చేయలేదు. ఇవాళ నేను దసరా నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు నేను చేయలేదన్నమాట. ఇవాళ పండగ కాబట్టి ఇవాళే పూజ చేసుకున్నాను. చేయక చేయక పూజ చేసాము, ఇంకా నాన్ వెజ్ తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పి ఇవాళ నేను ఏం చేయలేదన్నమాట. దొండకాయ కూర వండి అన్నం వండి మా వారికి ఇంకా అమ్మవారికి పెట్టిన ప్రసాదాలు పెట్టి క్యారేజ్ పంపించాను. మా వారు కసుబుసమన్నారు, ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి. ఎందుకండి, మనం ఎప్పుడో ఒకసారి చేసే పూజ ఒకసారైనా మనకి తృప్తిగాను ఎంతో భక్తి శ్రద్ధలతోనూ చేయాలన్నదే నా ఉద్దేశం అనమాట. ఆయన అలాగే అంటాడులేండి. సరేలే, మరి మీ ఇంట్లో అమ్మవారి పూజ ఏ విధంగా చేస్తారు నాకు కామెంట్ చేస్తారు కదూ. ఇవాళ పూర్ణాలు తినేసోడా వేయకుండా ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అనుకున్నారు. చాలా బాగా వచ్చినాయండి. కాకపోతే పిండి కొంచెం మెత్తగా, మరింత మెత్తగా నలగడం మూలంగా కొంచెం నూనె పీల్చినట్లు అనిపించింది. అయినా సరే ఏం పర్వాలేదు, మనకి టేస్ట్ ముఖ్యం అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, కొబ్బరికాయ కొడతాను, ఎంత బాగా పగులుతుందో ఒకే దెబ్బ. నాకు ఇలా ఎప్పుడూ జరగలేదండి. నేను దీన్ని ఎలా తీసుకుంటున్నానో తెలుసా? బహుశా మనం చేసిన పూజ అమ్మవారికి నచ్చింది అనుకుంటా, అందుకే ఇలా చూపించింది అని చెప్పి నేను కూడా అలా భావిస్తాను. మరి మీకు అలానే అనిపిస్తుందా? మీకు కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇంతకీ మీరు ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేశారు? అసలు ఇంట్లో పూజ చేసుకున్నారు ఇవాళ?
నేను ఒక్కొక్కసారి చేయనండి, మరి ఎందుకనో అప్పుడు మూమెంట్ని బట్టి నేను చేయను అనమాట. ఇవాళ మాత్రం అన్నీ అనుకూలిచ్చినాయి. అందుకని అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకొని నా కోరికలన్నీ చెప్పి, మాకు మేము ఎలాగో మాదంతా అయిపోయింది, పిల్లలకన్నా మంచి జీవితం ఇవ్వు తల్లి అని చెప్పి నా మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకున్నాను. ఎప్పుడు చల్లగా కాపాడు అని చెప్పి. ఇంకొక గట్టి కోరిక, పెద్ద కోరిక అదేంటో కాదు, మన యూట్యూబ్ ఛానల్ని కూడా ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళమ్మా, ఈ మధ్య అసలు వ్యూస్ రావట్లేదని బాధపడ్డాను. అమ్మవారు మరి నన్ను కరుణించిద్దో లేదో చూడాలి. అమ్మవారే కాదు, మీరు కూడా నన్ను I mean నా ఛానల్ని బాగా చూడాలండి, లేకపోతే నేను ముందుకెళ్ళి వెళ్తాను. అదంతా అమ్మవారితో పాటు మీ చేతిలో కూడా ఉంది. మరి నెక్స్ట్ మిమ్మల్ని అడగాలి. ఇప్పుడు అడిగేశాక మరి నా వీడియోస్ని నన్ను సపోర్ట్ చేస్తారు కదా, చూద్దాం ఎవరెవరు కామెంట్ చేస్తారో. నేను నీకు సపోర్ట్ చేస్తాను ఉషక్క అని చెప్పి ఎవరైనా కామెంట్ చేస్తారేమో చూస్తాను. హారతి మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు కదా, వాడు అద్దుకుంటున్నాడు అనమాట. పనిలో పనిగా వీడియో చూస్తున్న మీరు కూడా అమ్మవారి హారతి అద్దేసుకోండి. ఏమైనా కోరికలు ఉంటే తీరిపోతాయి. ఉంటానే, బాయ్, సబ్స్క్రైబ్.